Nara Chandrababu Naidu గారు కుప్పం నుండి తెలుగుదేశం పార్టీపై గెలుపొంది ముఖ్యమంత్రిగా general administration department, law and order, public enterprises, సాధారణ పరిపాలన మరియు శాంతి భద్రతలను నిర్వహిస్తున్నారు. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి జనసేన పార్టీ టికెట్పై డిప్యూటీ సీఎంగా Panchayati Raj, rural development and rural water supply, environment, forest and science and టెక్నాలజీని నిర్వహిస్తున్నారు. మంగళగిరి నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన నారా లోకేష్ గారికి IT, మానవ వనరులు, real time governance, electronics and communication శాఖలు. టెక్కలి నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన అచ్చెన్నాయుడు గారికి వ్యవసాయము, సహకార శాఖ, మార్కెటింగ్, పశు సంవర్ధక శాఖ, డైరీ డెవలప్మెంట్ మరియు మత్స్య శాఖలు. మచిలీపట్నం నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన కొల్లు రవీంద్ర గారికి మైనింగ్ మరియు ఎక్సైజ్ శాఖ. తెనాలి నుండి జేఎస్పీ టికెట్పై గెలుపొందిన నాదెండ్ల మనోహర్ గారికి పౌర సరఫరాల శాఖ. నెల్లూరు సిటీ నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన నారాయణ గారికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ శాఖలు. ధర్మవరం నుండి బీజేపీ టికెట్పై గెలుపొందిన సత్యకుమార్ యాదవ్ గారికి ఆరోగ్య, కుటుంబ సంక్షేమ మరియు మెడికల్ ఎడ్యుకేషన్ శాఖలు. పాలకొల్లు నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన నిమ్మల రామానాయుడు గారికి నీటిపారుదల శాఖ. నంద్యాల నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన ఎన్ఎండి ఫరూక్ గారికి మైనారిటీ వెల్ఫేర్ మరియు న్యాయ శాఖలు. ఆత్మకూరు నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన ఆనం రామనారాయణ రెడ్డి గారికి దేవాదాయ శాఖ. ఉరవకొండ నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన పయ్యావుల కేశవ్ గారికి ఆర్థిక శాఖ, ప్రణాళిక, కమర్షియల్ ట్యాక్సెస్ మరియు శాసనసభ వ్యవహారాల శాఖలు. రేపల్లె నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన అనగాని సత్యప్రసాద్ గారికి రెవెన్యూ శాఖ మరియు రిజిస్ట్రేషన్ స్టాంప్స్ దాఖలు. నూజివీడు నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన కొలుసు పార్థసారథి గారికి గృహ నిర్మాణ మరియు information and public relations department. Kondapi నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన డోలా బాలవీరాంజనేయ స్వామి గారికి సాంఘిక సంక్షేమ శాఖ, సచివాలయ వాలంటీర్ వ్యవస్థ శాఖలు, వికలాంగులు మరియు సీనియర్ సిటిజన్ సంక్షేమం. అద్దంకి నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన గొట్టిపాటి రవికుమార్ గారికి విద్యుత్ శాఖ. నిడదవోలు నుండి జేఎస్పీ టికెట్పై గెలుపొందిన కందుల దుర్గేష్ గారికి పర్యాటకము, సంస్కృతి మరియు సినిమాటోగ్రఫీ శాఖలు. సాలూరు నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన గుమ్మడి సంధ్యారాణి గారికి మహిళా సంక్షేమము మరియు గిరిజన సంక్షేమ శాఖలు. బనగానపల్లె నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన బీసీ జనార్దన్ రెడ్డి గారికి రోడ్లు భవనాల శాఖ. కర్నూలు నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన టీజీ భరత్ గారికి పరిశ్రమలు మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖలు. పెనుకొండ నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన ఎస్ సవిత గారికి బీసీ సంక్షేమ శాఖ, ఆర్థికంగా బలహీన వర్గాల సంక్షేమము, హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ శాఖలు. రామచంద్రాపురం నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన వాసంశెట్టి సుభాష్ గారికి కార్మిక శాఖ, కర్మాగారాలు, బాయిలర్లు మరియు బీమా వైద్య సేవలు. గణపతి నగరం నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన కొండపల్లి శ్రీనివాస్ గారికి సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల శాఖ మరియు ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ శాఖలు. కడప డిస్టిక్ రాయచోటి నుండి టీడీపీ టికెట్పై గెలుపొందిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి రవాణా శాఖ, యువజన మరియు క్రీడా శాఖలు.